అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
5వ అధ్యాయంలోని
5వ అధ్యాయంలో
19వ వచనం నుండి
19వ వచనం నుండి
6వ అధ్యాయంలో ఉన్న
6వ అధ్యాయంలో ఉన్న
19వ వచనం వరకు.
19వ వచనం వరకు.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో
అనేకులు పాపులుగా ఎలాగ చేయబడిరో
అలాగే ఒకని విధేయత వలన
అలాగే ఒక విధేయత వలన అనేకులు
అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
నీతిమంతులుగా మరియు
మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను.
ధర్మశాస్త్రము ప్రవేశించెను.
అయినను పాపము
అయినను పాపము మరణమును
మరణమును ఆధారము చేసుకుని
ఆధారం చేసుకుని
ఏలాగు ఏలెనో
ఎలాగు ఏలెనో అలాగే
అలాగే నిత్య జీవము కలుగుటకై
నిత్య జీవము కలుగుటకై
నీతి ద్వారా
నీతి ద్వారా
కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించెను అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. రోమా 6వ అధ్యాయము.
రోమా 6వ అధ్యాయం.
అలాగైనా ఏమందుము?
అలాగైనా ఏమందుము?
కృప విస్తరింపవలెనని
కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా?
పాపమందు నిలిచియుందుమా? అట్లనరాదు.
అట్లనరాదు.
పాపము విషయమై
పాపము విషయమై
చనిపోయిన మనము
చనిపోయిన మనము
ఇక మీదట ఏలాగు
ఇక మీదట ఎలాగు
దానిలో జీవించుదుము?
దానిలో జీవించుదుము?
క్రీస్తు యేసులోనికి
క్రీస్తు యేసులోనికి
బాప్తిస్మము పొందిన మనమందరము
బాప్తిస్మము పొందిన మనమందరము
ఆయన మరణములోనికి
ఆయన మరణములోనికి
బాప్తిస్మము పొందితమని
బాప్తిస్మము పొందితిమని మీరెరుగరా?
మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన
కాబట్టి తండ్రి మహిమ
క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడినో
క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును
అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై
నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు
నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన
మనము బాప్తిస్మము వలన
మరణములో పాలు పొందుటకై
మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా
ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి.
పాతి పెట్టబడితిమి.
మరియు ఆయన మరణము
మరియు ఆయన మరణము
యొక్క సాదృశ్యమందు
యొక్క సాదృశ్యమందు ఆయనతో
ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల
ఐక్యము గలవారమైన యెడల
ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమందును
ఆయన పునరుత్థానము సాదృశ్యమును
ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము.
ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము.
ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు
ఏమనగా మనము ఇకను పాపమునకు దాసులము కాగునట్లు
పాప శరీరము
పాప శరీరము
నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
చనిపోయిన వాడు పాప విముక్తుడని
చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు.
తీర్పు పొందియున్నాడు. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల
మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల
మృతులలో నుండి లేచిన క్రీస్తు
మృతులలో నుండి లేచిన క్రీస్తు
ఇకనూ చనిపోడనియు
ఇకను చనిపోదనియు
మరణమునకు ఇకనూ ఆయన మీద ప్రభుత్వము లేదనియు
మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి
ఎరిగి ఆయనతో కూడా
ఆయనతో కూడా
జీవించుదమని నమ్ముచున్నాము.
జీవించుదమని నమ్ముచున్నాము.
ఏలయనగా
ఎలయనగా
ఆయన చనిపోవుట చూడగా
ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై
పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని
ఒక్కమారే చనిపోయెను గాని
ఆయన జీవించుట చూడగా
ఆయన జీవించుట చూడగా
దేవుని విషయమై జీవించుచున్నాడు.
దేవుని విషయమై జీవించుచున్నాడు.
అటువలే మీరును
అటువలే మీరును
పాపము విషయమై మృతులుగాను
పాపము విషయమై మృతులుగాను
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను
దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను
మిమ్మును మీరే ఎంచుకొనుడి.
మిమ్మును మీరే ఎంచుకొనుడి.
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా
చావునకు లోనైన మీ శరీరమందు
చావునకు లోనైన మీ శరీరము
పాపమును
పాపమును ఏలనీయకుడి.
ఏలనీయకుడి. మరియు మీ అవయవములను
మరియు మీ అవయవములను
దుర్నీతి సాధనములుగా
దుర్నీతి సాధనములుగా
పాపమునకు అప్పగింపకుడి.
పాపమునకు అప్పగింప అయితే మృతులలో నుండి సజీవులమనుకుని
అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి.
మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకునుడి.
మీ అవయవములను
మీ అవయవములను
నీతి సాధనములుగా
నీతి సాధనములుగా
దేవునికి అప్పగించుడి.
దేవునికి అప్పగించుడి.
మీరు కృపకే గాని
మీరు కృపకే గాని
ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక
ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక
పాపము మీ మీద ప్రభుత్వము చేయదు.
పాపము మీ మీద ప్రభుత్వము చేయదు.
అట్లయిన ఎడల
అట్లయిన ఎడల కృపకే గాని
కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనగు వారము కామని
ధర్మశాస్త్రమునకు లోనవు
లోనగు వారము కామని
లోనవు వారము కామని పాపము చేయుదుమా?
పాపము చేయుదుమా? అదెన్నటికిని కూడదు.
అదెన్నటికిని కూడదు.
లోబడుటకు
లోబడుటకు
దేనికి మిమ్మను మీరు దాసులుగా అప్పగించుకుందురో
దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందురో అది చావు నిమిత్తముగా
అది చావు నిమిత్తముగా పాపమునకే గాని
పాపమునకే గాని
నీతి నిమిత్తముగా విధేయతకే గాని
నీతి నిమిత్తముగా విధేయతకే గాని
దేనికి మీరు లోబడుదురో
దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరు ఎరుగురా?
దానికే దాసులగుదురని మీరు ఎరుగురా? మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని
మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని
ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో
ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి
దానికి హృదయపూర్వకముగా
హృదయపూర్వకంగా
లోబడిన వారై
లోబడిన వారై పాపము నుండి
పాపము నుండి విమోచింపబడి
విమోచింపబడి
నీతికి దాసులైతిరి.
నీతికి దాసులైతిరి.
ఇందుకు దేవునికి స్తోత్రము.
ఇందుకు దేవునికి స్తోత్రము.
మీ శరీర బలహీనతను బట్టి
మీ శరీరం బలహీనతను బట్టి
మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను.
మనుష్య రీతిగా మాట్లాడు ఏమనగా అక్రమము చేయుటకై
ఏమనగా? అక్రమము చేయుటకై అపవిత్రతకును
అపవిత్రతకును అక్రమమునకును
అక్రమమునకును మీ అవయవములను
మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగించి
దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే పరిశుద్ధ కలుగుటకై పరిశుద్ధత కలుగుటకై
అలాగే పరిశుద్ధ కలుగుటకై
ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి.
ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి.